ఇటువంటి మరణం మరొకటి చూడకుండా ఉండడానికి భారతదేశంలో అన్ని మతాలు సమన్యాయంగా సమపరంగా ఉండాలని, ఇటువంటి మరణకాండలు ఇటువంటి పరిస్థితులు మరొకటి జరగకుండా సరైనటువంటి ఉత్తమమైనటువంటి న్యాయ వ్యవస్థ గవర్నమెంట్ వారు జోక్యం చేసుకుని క్రైస్తవ సమాజం మీద జరిగే దాడులు అరికట్టాలని ప్రజలైనటువంటి మేము శాంతి ర్యాలీని నిర్వహించుచున్నాము.
చర్చ్ దైవజనులు ప్రభాకరయ్య గారిని కోరుతున్నాను.
ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, నీ పాదములకు వందనాలు. నాయన, క్రైస్తవులపై జరుగుతున్నటువంటి ఈ దాడులను ప్రభువా మేము ప్రార్థనాపూర్వకంగా ఎదుర్కొనడానికి శాంతియుత ర్యాలీని ఏర్పాటు చేసుకుని ఈ పట్టణంలో మరొకసారి క్రైస్తవులు ప్రేమించినటువంటి వ్యక్తిని చేయడానికి బయలుదేరి వెళ్తున్నాం. కుటుంబాన్ని నిద్రించినటువంటి దైవజనుల విషయంలో ప్రభువా న్యాయాన్ని మీరు జరిగించండి, బలపరచండి. భవిష్యత్తులో క్రైస్తవులపై ఇటువంటి దాడులు ఇబ్బందులు కలగకుండా సమస్తము ప్రభా మీరు మీ ఇష్టానుసారంగా జరిగించి బలపరచమని ఈ కార్యక్రమంలో పాల్గొన్న దైవజనులు, విశ్వాసులు, పెద్దలు అందరినీ కూడా పేరు పేరున మీరు దీవించమని ఈ కార్యక్రమం కేవలం మీ నామ మహిమార్థమై జరిగించండి. ఇంకా రావాల్సినటువంటి బిడ్డలు మీరు తోడుకుని రమ్మ యేసు క్రీస్తు నామం బట్టి వేడుకుంటున్నాం తండ్రి.
చెప్పిన తర్వాత ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్నాము, ఎందుకంటే పేపర్కి టీవీ యాక్టివ్గా ఆ తర్వాత మన మధ్యన ఉన్నటువంటి దైవజనులు రెవరెండ్ ఆ కేప గారు, అదేవిధంగా మన మధ్యన బెర్సన్ గారు ఉన్నారు. దైవజనులు వారి గురించి ప్రార్థన చేసిన తర్వాత ఇక కోరికలు
ప్రియ దేవుని బిడ్డలారా, సర్వోన్నతుడగు దేవుని యొక్క పరిశుద్ధ ఘననామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని యొక్క కృపలో ఈ దినాన ప్రభునందు నిద్రించినటువంటి మన ప్రియులు ప్రవీణ్ గారిని బట్టి మనం ఈ యొక్క శాంతి ర్యాలీని మనం జరిగింపజేస్తున్నాం. వీరు ఉభయ జిల్లా రాష్ట్రాల్లో కూడా దేవుని మహిమార్థమై వాడబడుట మాత్రమే కాకుండా ఆయన ప్రపంచవ్యాప్తంగా కూడా అనేకమైన ప్రదేశాల్లో దేవుని మహిమార్థమై వారు వాడబడినటువంటి వ్యక్తి. అంత మాత్రమే కాకుండా ఆయనకు ఉన్నటువంటి బిజినెస్ బట్టి కొరకును వినియోగించేటువంటి వ్యక్తి ఆయన. రెండు కంపెనీస్కి ఆయన సీఈఓగా ఉన్నారు. అంత మాత్రమే కాకుండా యూత్ ఫర్ the machine అనేటువంటి వైవామ్ అనే ఒక ఆర్గనైజేషన్కి ఆయన ఉభయ రాష్ట్రాల్లో కూడా ఆయనే ప్రతినిధిగా ఉండి పనిచేస్తున్నటువంటి వారు. అలాగే రాజమండ్రిలో ఉన్నటువంటి ఆ యొక్క యూనిట్కి ఆ సహోదరులు రామ్మోహన్ అనేటువంటి ఆయన ఇన్ఛార్జిగా ఉండి పనిచేస్తున్నారు. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క కృపలో వారు పిలువబడినటువంటి ప్రతి ప్రదేశాల్లో కూడా దేవునికి వ్యతిరేకంగా, అనగా ప్రభువైన యేసు క్రీస్తు వారికి వ్యతిరేకంగా మాట్లాడబడేటువంటి ప్రతి మాట విషయంలో కూడా పౌరుషం కలిగి దేవుని నామాన్ని ఘనపరిచినటువంటి వ్యక్తిగా ఉన్నారు. వారు ఎవరితో కూడా గొడవలు పడినటువంటి వ్యక్తి కాదు. ఎవరైతే వారిని పిలిచి మరి వారిని మాట్లాడడామని కోరారో వారికి క్రీస్తుని గురించి పరిపూర్ణ వివరణనిచ్చినటువంటి వారే కానీ ఆయన తొడగొట్టి ఛాలెంజ్ చేసి ఎవరితో మాట్లాడినటువంటి వ్యక్తి ఎంత మాత్రం కూడా కాదు. కానీ దేవునికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పనులలో మరి అపవాది యొక్క చేయి అధికంగా ఉంది కాబట్టి విశ్వసించేటటువంటి మనం కూడా ఒకసారి ఆ ఓటమిని చవిచూచవలసిన పరిస్థితులు ఏర్పడుతుంది. ఆ క్రమంలోనే సహోదరులు దేవుని యొద్దకు పిలువబడ్డారు. మరి దాని గురించినటువంటి పరిపూర్ణమైనటువంటి సమగ్రమైనటువంటి రిపోర్ట్ కూడా ఇంకా ఇవ్వబడలేదు. అంటే వారు చనిపోయారా, యాక్సిడెంటల్గా చనిపోయారా, లేకపోతే మరి ఏదైనా ఏదైనా విధంగా చనిపోయారా అనేటువంటిది ఇంకా కూడా నిగ్గు తేల్చలేదు. దాని కొరకు కూడా సభ్య సమాజంగా, క్రైస్తవ సమాజంగా మనము ప్రార్థించవలసినటువంటి వారమైనాం. అంత మాత్రమే కాకుండా దైవ సేవకునటువంటి వారు కూడా ఒక పర్యాయము సంఘాల్లో వీటి గురించి తెలియపరచాలి. ఇలా ప్రభువునందుండి ప్రభు నిమిత్తమై ప్రయాసపడి దేవుని నామాన్ని మహిమపరచుట కొరకై తమ ప్రాణాలను కూడా అర్పించినటువంటి హతసాక్షులుగా పిలువబడ్డటువంటి దైవజనులు ఎవరెవరైతే ఉంటారో వారిని కీర్తించడం, వారిని గణపరచడం, వారిని మనం ఎరిగినటువంటి వారమైండి వారి అడుగుజాడలలో నడుస్తూ ప్రభు నిమిత్తమై మనం కార్యాన్ని జరిగించడం అనేటువంటి ఈ లోకంలో ఒక క్రైస్తవునిగా నేమైనా నేనైనా జరిగించవలసిన విషయం అయింది. కాబట్టి ఈ జరుగుతున్నటువంటి శాంతి ర్యాలీని మనము శాంతితో, నెమ్మదితో, సమాధానంతో జరిగించుతూ దేవుని మహిమపరచాలని ఈ పట్టణమంతటికి కూడా సహోదరుని యొక్క పనిని గురించి వివరించి దేవుని మహిమపరచాలని తెలియచేస్తూ ప్రారంభించబడినటువంటి సమయం నుండి ముగించే సమయం వరకు ఒక క్రమాన్ని మనం పాటిస్తూ మాటలు తగ్గించి మౌనంగానే దీన్ని జరిగించాలని కోరుతూ ఈ నా మాట నేను ముగిస్తున్నాను. దేవునికి నామం.
దేవునికి మహిమ కలుగును గాక. మరి దైవజనులు రెవరెండ్ జాన్సన్ గారు చెప్పిన మాట మీరు విన్నారు. మనందరూ కూడా ఈ సమయంలో క్రీస్తు కొరకు హతసాక్షి అయిన ఆ దైవజనులు పగడాల ప్రవీణ్ కుమార్ గారికి నివాళులు అర్పిస్తూ సాయంత్రం నిర్వహిస్తున్నాం. మన క్రైస్తవ ఐక్యతను మనం చాటి చెప్తున్నాం కనుక మనం వెళ్ళేటప్పుడు క్రమమైన పద్ధతిలో వెళ్ళాలి. క్రైస్తవులు అనగా ఐక్యత కలిగిన వారు, క్రమమైన పద్ధతి, క్రమశిక్షణ కలిగిన వారు అని దేవుని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది కనుక వెళ్ళేటప్పుడు ముగ్గురు ముగ్గురు చెప్పున విల్సన్ గారు విల్సన్ గారు ప్రార్థన చేస్తారు, ఆశీర్వాదం నవీన్ గారు ఆశీర్వాదిస్తారు. తర్వాత మిగతా దైవజనులకు వెళ్తున్నప్పుడు సెంటర్లో ఆగిన గానికి సంబంధం లేదు. మన అందరం చేస్తున్న ఐక్యత ర్యాలీ, శాంతియుత ర్యాలీ కనుక ఇది గమనించాలని ప్రభు పేట మీకు తెలియజేస్తున్నాను.
ప్రార్థన చేద్దాం. అందరూ దయచేసి తలలు వంచుదాం. పరిశుద్ధుడా తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు వందనాలు. దేవా, మా జీవితాల్లో ఈ దినాన్ని అనుగ్రహించారు తండ్రి. దేవా, అంత మాత్రమే కాకుండా మా మా బాధల్లో, మా కష్టాల్లో, మా అవసరాల్లో దేవా మా ప్రియులు తండ్రి దైవజనులు పగడాల ప్రవీణ్ కుమార్ గారు యొక్క దేవా మరణాన్ని మేము తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ వారికి జరిగిన ఆ యొక్క దేవా మరి అసంఘటితమైన ఆ కార్యాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నా. దేవా మరి సంఘ విద్రోహులు, విరోధులు ఎవరైతే ఉన్నారో దేవా, ఎంతో ఎన్నో విధాలుగా సంఘమును, పరిచర్యను, సేవకులను వారి పట్టే బాధ్యం కోల్పోయాము. దానిని దేవా మరి దేశానికి, ప్రపంచానికి ఇదిగో ముఖ్యముగా విశ్వాసుల్ని మేల్కొల్పడానికి చేసే ఈ శాంతియుతమైన ర్యాలీని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నా. దేవా మరి మన విశ్వాసులైన వారందరికీ మేల్కొల్పు దయచేయండి, జాగ్రత్తను దయచేయండి. ఇలాంటి వాటిని ఎదుర్కోవడానికి తగిన విశ్వాసమును, శక్తిని, బలాన్ని, పరిశుద్ధాత్మ నడిపింపును దయచేయండి దేవా. అలాగే తండ్రి, ఇలాంటి పరిస్థితులలో తండ్రి సంఘ విద్రోహులు, విరోధులైన వారికి తండ్రి దేవా మా ఐక్యతను చాటి చెప్పడానికి, మా ఐక్యతను బట్టి వారు జాగ్రత్తగా ఉండి విశ్వాసాన్ని బట్టి వారు కూడా తండ్రి ప్రభువుని ఎరిగి ప్రభువు యందు విశ్వాసం ఉంచడానికి సహాయమును దయచేయమని.
దైవజనులు రెవరెండ్ విల్సన్ గారు కూడా ప్రార్థన చేస్తారు.
సర్వశక్తి మిక్కిలి దయా కనికరము కలిగిన మా ప్రభువా, నీ ప్రశస్తమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల భాగములో నీ సేవకులుగా, విశ్వాసులుగా మేమందరము ఈ ప్రాంగణములో కలుసుకున్నటువంటి ఉద్దేశం మాకంటే ముందు మెరిగినటువంటి.
సర్వలోకాదరణకర్తైన పరిశుద్ధాత్మ దేవుని యొక్క క్రీస్తు మనస్సు పట్టణమందు బయలుపరచబడుటకును క్రైస్తవ రక్తము ఐక్యపరచుటకును క్రీస్తు రక్షణ మహాసంఘ.
రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ స్టేట్లో రాజమండ్రి అనేటువంటి ప్రాంతంలో మా యొక్క దైవజనులైనటువంటి Praveen Pagadala గారి యొక్క మరణ వార్త మా మధ్యకి రావడం జరిగింది. ఆ జరిగినప్పుడు ఆయన మరణం చూసినప్పుడు అది యాక్సిడెంట్ అనేటువంటి పరిస్థితి పోలీస్ డిపార్ట్మెంట్ వారు మాకు తెలియపరిచినప్పుడు, ఆ యాక్సిడెంట్ చూసినప్పుడు అది యాక్సిడెంట్గా కనిపించకుండా అది పలు అనుమానాలకి రేకెత్తించింది. కనుక ఈ సమయంలో క్రైస్తవ సమాజం అంటే యావత్ క్రైస్తవ సమాజం కూడా దీని విషయంలో సరైనటువంటి రిపోర్ట్ తీసుకుని సరైన విధంగా న్యాయం జరిగించాలని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవ జనాంగం అంతా కూడా ఇటువంటి మరణం మరొకటి చూడకుండా ఉండడానికి భారతదేశంలో అన్ని మతాలు సమన్యాయంగా సమపరంగా ఉండాలని, ఇటువంటి మరణకాండలు ఇటువంటి పరిస్థితులు మరొకటి జరగకుండా సరైనటువంటి ఉత్తమమైనటువంటి న్యాయ వ్యవస్థ గవర్నమెంట్ వారు జోక్యం చేసుకుని క్రైస్తవ సమాజం మీద జరిగే దాడులు అరికట్టాలని ప్రజలైనటువంటి మేము శాంతి ర్యాలీని నిర్వహించుచున్నాము.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. పగడాల ప్రవీణ్ కుమార్ గారికి ఆగండి ఆగండి.
We want We want We want We want క్రైస్తవులపై జరిగే దాడులు, క్రైస్తవులపై జరిగే దాడులు, క్రైస్తవులపై జరిగే దాడులు.
justice, justice. ముగ్గురు ముగ్గురు ముగ్గురు. దైవజనులు అందరూ ఇక్కడ రావచ్చు.
ఇచ్చినటువంటి బాణములను ఆత్మీయ శక్తిమంతుడు నీవని తండ్రి నీకు అప్పగిస్తూ ఉన్నాము. ఈ సమయంలో ప్రభువా, మా ప్రియులు Praveen Pagadala గారి పట్ల జరిగినటువంటి అమానుషమును బట్టి ప్రభువా మేమందరము ఏకీభవించి నాయన మేము నీ శాంతియుత ర్యాలీ చేస్తుండగా నీ ప్రేమను కనపరచాలని నీ ఉద్దేశమును ఈ లోకములకు తెలియపరచాలని మేము సిద్ధపడి ఉన్నాము. తండ్రి, నీ కృప ద్వారా ఆటంకముగా ఉన్న వాటిని, అలాగే నీ సేవకులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు పరిష్కారమునిచ్చి మీ కాపుదల సహాయమును నడిపింపనిమ్మని ప్రార్థిస్తున్నాను. అలాగే ఉన్న ప్రతి ఒక్కరికి దీవెన ఆశీర్వాదములు ఇచ్చి నింపమని త్వరగా రానయ్యున్న మా ప్రభువు.
నీ ఘనమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తూ ప్రభా, ఈ సమయమందు ప్రభా, ఈ పెద్దాపురం పట్టణంలో ఉన్న ఏర్పాటు చేసిన ఈ శాంతి ర్యాలీని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రియులు దైవజనులు కీర్తి శేషులు ప్రవీణ్.
ఆయన క్రైస్తవ సమాజం అంతా కూడా న్యాయం జరగాలని చేస్తున్నటువంటి ఈ శాంతి ర్యాలీని మీరు జ్ఞాపకం చేసుకునమని నీ దాసుడిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇదిగో ప్రభువా, క్రైస్తవులు దేవుని యొక్క సువార్తను ప్రకటించే సాధకులే గాని నాయన ఇతరులను గాయపరిచేవారు కాదని సమాజము తెలుసుకునేటట్లుగా ప్రభా క్రీస్తు ప్రేమను చాటడానికి దేవుని చేత ఏర్పరచబడిన వారని, క్రీస్తు ప్రేమ ద్వారానే అనేకులను రక్షణలోనికి నడిపించువారని తెలుసుకునేటట్లుగా వారి హృదయములను తెరవమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇదిగో ప్రభా, ప్రాముఖ్యంగా ఈ రోజు నాయన ప్రవీణ్ గారి యొక్క కుటుంబ
హిందువులు కూడా కలిసి వచ్చారు. అందరూ కూడా ఐక్యత చాటడానికి ఎవరు.
ఎవరైనా అన్యాయముగా చంపబడినప్పుడు న్యాయము సమకూర్చడానికి భారతదేశమా ఐక్యము కండి, తెలుగు రాష్ట్రములారా ఐక్యము కండి. నీతిని, యథార్థతను, ప్రేమను, ఐక్యతను చాటుదాం. మతాల కన్నా, కులాల కన్నా మానవత్వం మిన్న. తెలుగు ప్రజల యొక్క ప్రగతి కొరకు, తెలుగు ప్రజల యొక్క ఐక్యత కొరకు ప్రార్థించండి, సమకూర్చండి, సహకరించండి. న్యాయం జరిగే వరకు పోరాటం చేయండి. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు.
జ్యోతిబాబు గారు ప్రార్థన చేస్తారా?
అయ్యా మోకరించండి. పెద్దలు, చిన్నలు, యవనస్తులు, వృద్ధులు మోకరించండి. దేవుని యొక్క సింహాసనం కదిలించబడాలి, న్యాయం జరగాలి,
స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఐక్యత రావాలి.
స్తోత్రం, స్తోత్రం. శక్తివంతుడా, బలవంతుడా, నీ స్తోత్రములు ప్రభువా. అద్భుతాలు చేసే దేవా, నీ స్తోత్రం తండ్రి. ఇదిగో తండ్రి నాయనా, మా యొక్క ఘనమైన దైవజనులు మేము పోగొట్టుకున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, మీరే న్యాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, వ్యతిరేక శక్తులను యేసు నామములో బంధించండి ప్రభువా. సహాయం చేయండి తండ్రి నాయనా. ఇదిగో తండ్రి, సువార్త ఆగిపోవద్దు నాయన. ఇదిగో తండ్రి, ఇదిగో అనేక మంది సువార్తను ఆపాలని ప్రయత్నం చేశారు, కానీ ప్రభువా, ఇదిగో తండ్రి, నీ సువార్త ప్రభువా తండ్రి నాయన అనేక ప్రాంతాలకు ప్రభువా, దేశాలకు విస్తరించింది ప్రభువా. నీ స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇదిగో మేము చేస్తున్న ఇక ప్రభువా, ఈ యొక్క న్యాయ పోరాటంలో మీ